కేటీఆర్ ను వదలని కొండా సురేఖ. కేసీఆర్ కనిపించకపోవడంలో కేటీఆర్ పాత్ర, ఫామ్ హౌస్ లో ఏమైనా చేశాడేమోనని అనుమానం. ప్రజలు పోలీస్ స్టేషన్ కి వెళ్లి కేసు పెట్టాలని సూచన. మరోమారు ఘాటు విమర్శలు చేసిన మంత్రి సురేఖ. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. గజ్వేల్ పర్యటన సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని తమపై పిచ్చి రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. 9 హామీలు అమలు చేస్తే 10వ హామీ ఎందుకు ఇవ్వలేదని కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. పదవి కాంక్షతో కేసీఆర్ ని కేటీఆర్ ఏదో చేశారన్న ప్రచారం జరుగుతుంది. కేటీఆర్ సీఎం అనుకుని పిచ్చి నిర్ణయాలు తీసుకున్నారు. భారాస ఓడిపోవడానికి ప్రధాన కారణం ఆయనే. బడ్జెట్ రోజు అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ మళ్ళీ కనిపించలేదు. ఫామ్ హౌస్ లో ఏం చేస్తున్నారో తెలియదు. గజ్వేల్లో కేసీఆర్ కనిపించడం లేదని పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టమని కొండా సురేఖ. నిన్న మొన్న దాకానేమో హీరోయిన్ల మీద విమర్శలు చేయడం, మళ్ళా తప్పైందని చెప్పి ఒప్పుకోవడము, అది నడిచింది. ఇప్పుడేమో మళ్ళా కేసీఆర్ కనబడటలేదు, కేటీఆర్ ఏమన్నా చేసిండా అన్నట్టుగా మరి కొండా సురేఖ చెప్తుంది. మరి అది ఏంది ఏం కథనో ఏమో కానీ దయచేసి ఈ విధమైనటువంటి ప్రచారాలు మానేసుకొని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా చేపట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అనవసరమైనటువంటి వార్తల్లోకి ఎక్కి ప్రజలని పిచ్చోళ్ళని చేయడానికి తయారవుతున్నారు. కొన్ని విమర్శలు దారి తీసుకుంటా పంచాయతీలు పెట్టుకుంటా ఉన్నది సరిపోక కొత్త కొత్త ఏదో అవుతా ఉంటారు అనమాట.